Hello friends, welcome back to our channel. నేను ఎలాగైనా ధనవంతుని అవ్వాలి, మనసులో ఈ మాటను బలంగా తలుచుకుంటే డబ్బులు సంపాదించొచ్చా అంటే కాదని అంటున్నారు శాస్త్రవేత్తలు. ధనవంతులు కావడానికి కేవలం డబ్బులు సంపాదించాలనే ఆలోచన ఉంటే సరిపోదు. అసలు ఏం చేయాలి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ధనవంతులు కావాలంటే ఆ వ్యక్తి ఖచ్చితంగా ఎక్స్ట్రావర్ట్ అయి ఉండాలి. అంటే అందరితోనూ కలిసిపోతూ ఉండాలి. ఎందుకంటే ఎవరు తనంత తాను కష్టపడితే ధనవంతుడు కాలేడు. ఇతరులతో అవసరానికి తగ్గట్టుగా మాట్లాడుతూ, మోటివేట్ చేస్తూ స్ఫూర్తిగా ఉండాలి. అయితే ఈ క్రమంలో జెన్యూన్గా ఉండటము ముఖ్యం. అలానే ఇంట్రోవర్ట్లు సక్సెస్ కాలేరు అని చెప్పలేం. డబ్బు సంపాదించడమే లక్ష్యంగా ఉన్నవాళ్ళు ఎప్పుడూ స్మార్ట్గా నిర్ణయాలు తీసుకోవాలి. అలాగే దీర్ఘకాలిక లక్ష్యాలను ఏర్పాటు చేసుకోవాలి. మనకు వచ్చింది చేయడం కాకుండా మనం మాత్రమే చేయగలిగే పనులు చేయాలి. మనస్సాక్షికి విలువ ఇచ్చి పని చేసేవాళ్ళు ఎక్కువగా విజయాలు సాధిస్తారు. అలాంటి వారికే ప్రమోషన్లు, డబ్బు దక్కుతుంది. ధనవంతులు ఎమోషన్స్ను కంట్రోల్లో పెట్టుకోవాలి. అంటే ఎలాంటి పరిస్థితుల్లో అయినా ఫీలింగ్స్ను అదుపులో పెట్టుకోవాలి. నిర్ణయాలు తీసుకునే క్రమంలో ఎమోషన్స్ను బాగా అదుపులో పెట్టుకునేవాడు విజయం సాధిస్తాడు. మనసులో ఆందోళన, భయం లాంటివి ఎక్కువగా ఉన్నవాళ్ళు డబ్బులు సంపాదించడంలో వెనుకబడతారట. ప్రతి విషయంలోనూ నెగిటివ్గా రెస్పాండ్ అయ్యే కన్నా పాజిటివ్గా ఆలోచించాలి. మన చుట్టూ నెగిటివిటీ ఉండకుండా చూసుకోవాలని సైకాలజిస్టులు చెప్పేది అందుకే. బాగా డబ్బు సంపాదించాలి అనుకునే వాళ్ళు తన గురించే తాను ఆలోచించుకోవాలట. ఇది నెగిటివ్ పాయింట్లా కనిపించవచ్చు, కానీ మీ విజయం గురించి, మీ లక్ష్యం గురించి మీరు ఆలోచించుకుంటేనే విజయం, డబ్బు సంపాదించగలరు. అలానే విజయం, డబ్బు కేవలం ఒక్కరి వల్లనే అవ్వదు. కలెక్టివ్ ఎఫర్ట్ ఉండాలి. అయితే దానికంటే ముందు ఎవరి గురించి వాళ్ళు ఆలోచించుకోవాలి. మొత్తంగా చెప్పొచ్చేది ఏంటంటే, జీవితంలో ఉన్నత స్థానాలను చూసిన వాళ్ళు అందరూ ఇలా పై 5 లక్షణాలను తమలో పుణికిపుచ్చుకున్న వాళ్లే. ఇలాంటి వ్యక్తి ఇతరులతో, తన దగ్గర వాళ్లతో కలిసి పనిచేసి సులభంగా ధనవంతుడు కావచ్చు. కాబట్టి డబ్బు సంపాదించడానికి కేవలం సంపాదించాలనే కోరిక ఒక్కటే కాదు, దానికి మానసికంగా మనం ఎంతవరకు సంసిద్ధం అనేది చూడాలి. చూసారు కదా ఫ్రెండ్స్, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.